బంగారు ఉంగరం. పచ్చని పొలాలు, పొడవాటి తాటి చెట్లతో చుట్టబడి ఉన్న ఒక అందమైన గ్రామంలో రాజు అనే యువకుడు ఉండేవాడు. తను సుమారు పది సంవత్సరాల వయసు గలవాడు, ఉల్లాసభరితమైన వాడు మరియు ఎల్లప్పుడూ శక్తితో నిండి ఉండేవాడు. కానీ ఒక పెద్ద సమస్య ఉంది. అతనికి అబద్ధాలు చెప్పే అలవాటు ఉంది. తప్పు చేసినప్పుడల్లా దాన్ని అంగీకరించకుండా చిన్నపాటి అబద్ధం చెప్పి శిక్ష నుండి తప్పించుకునేవాడు. రాజు, ఎప్పుడూ అబద్ధం చెప్పకు. ఈరోజు చిన్న అబద్ధం రేపు పెద్ద కష్టాలను సృష్టిస్తుంది అని అతడి తల్లిదండ్రులు ఎప్పుడూ హెచ్చరించేవారు. కానీ రాజు వారి మాటలని తీవ్రంగా తీసుకునేవాడు కాదు. ఒకరోజు మధ్యాహ్నం రాజు తండ్రి వెంకన్న అతడికి ఫోన్ చేసి, రాజు, ఈ బంగారు ఉంగరాన్ని చూసుకో. ఇది తరతరాలుగా మన కుటుంబంలో ఉంది. రాజు ఉల్లాసంగా ఉన్నాడు. ఇంత విలువైన వస్తువును అతను ఇంతవరకు ఎప్పుడూ ఉంచుకోలేదు. అతను తన వేలుకి ఉంగరాన్ని ధరించాడు. కాని వెంటనే ఉత్సుకత ఆక్రమించింది. గాలిలో విసిరేసి ఆటలా పట్టుకుంటే ఎలా ఉంటుందో అనుకున్నాడు. తన సొంత ఆలోచనతో ఉత్సాహంగా అతను విసిరాడు. ఒక్కసారి ఉంగరాన్ని పట్టుకున్నాడు. మరోసారి ఉంగరాన్ని పట్టుకున్నాడు. మూడోసారి ఉంగరం విసిరినప్పుడు చేతి నుండి జారి ఊరి బావిలోకి పడింది. రాజు గుండెల్లో దడ మొదలయ్యింది. బావి దగ్గరికి పరిగెడుతూ లోపలికి చూశాడు. నీళ్లు నిశ్చలంగా ఉన్నాయి మరియు ఉంగరం ఎక్కడా కనిపించలేదు. అతడికి భయం పట్టుకుంది. నేను మా నాన్నగారికి ఏమి చెబుతాను? నిజం చెప్పుతే అతంది అని అతని తండ్రికి తెలుస్తుంది. తండ్రి అతన్ని దారుణంగా తిడుతాడు. అతని మనసు పరుగులు పెట్టడం ప్రారంభమయ్యింది. నేను ఒక విషయం చెప్పాలి. అది నా తప్పు కాదని అతనికి నమ్మకం కలగాలి. అకస్మాత్తుగా అతనికి ఒక ఆలోచన వచ్చింది. అతను భయం నటిస్తూ ఇంటికి పరిగెడుతూ వెళ్ళాడు మరియు అతడి తండ్రికి చెప్పాడు, నాన్న, నాని మన పొరుగింటి వాడు ఆ ఉంగరాన్ని దొంగలిచ్చాడు. అతను దాన్ని తీసుకుని పారిపోవడం నేను చూశాను అని అన్నాడు. ఎంకన్న మొహం కోపంతో ఎర్రబడింది. అతనికి ఎంత ధైర్యం!
గ్రామస్తులను పిలిచి ఇంటి నుండి బయటికి వెళ్ళాడు. నిమిషాల వ్యవధిలోనే ఊరంతా నాని ఇంటి ముందు గుమ్మగూడారు. ఉంగరం దొంగలించాడని వెంకన్న ఆరోపణ ఇయ్యగా నాని ఆశ్చర్యపోయాడు. నాకు తెలియదు వెంకన్న, నేను చేశాననుకుంటున్నావా? అయితే రాజు మాటలని గ్రామస్తులు నమ్మారు అంటూ నానిపై రెచ్చిపోయారు. నీ నీతి ఏమీ లేదు, నువ్వు చేశావ్ అని అన్నారు. దీంతో నాని భార్యా పిల్లలు కన్నీరు మున్నీరుగా విలాపించారు. వారు వివరించడానికి ప్రయత్నించారు, కానీ ఎవ్వరూ వినలేదు. అవమానం తట్టుకోలేక నాని తన కుటుంబంతో కలిసి ఆ రాత్రి ఊరు విడిచి వెళ్ళిపోయాడు. రోజులు గడిచాయి. రాజుకి శిక్ష నుండి తప్పించుకున్నందుకు ఉపశమనం కలిగింది. కానీ అతను నాని ఇల్లు ఖాళీగా మరియు వదిలేసబడడం చూసి అతనిలో అపరాధ భావం వెంటాడడం మొదలయ్యింది. ఒక సాయంత్రం అతను తన తప్పు గురించి ఆలోచిస్తూ బావి వద్దకు వెళ్ళాడు. అతను నీటిలో చూసినప్పుడు బంగారు ఉంగరం కనిపించింది. సూర్యకిరణాలు దాని నుండి ప్రతిబింబిస్తున్నాయి. అది నక్షత్రంలా ప్రకాశిస్తుంది. అబద్ధం చెప్పి ఒక అమాయకుడి జీవితాన్ని నాశనం చేశాను అంటూ రాజు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సమయం వృధా చెయ్యకుండా ఇంటికి పరిగెడుతూ వచ్చి తండ్రికి అంతా చెప్పాడు. వెంకన్న ఆశ్చర్యపోయాడు. నువ్వు నాతో అబద్ధం చెప్పావా? నీ వల్ల ఒక మంచి మనిషి తన ఇల్లు, గౌరవాన్ని పోగొట్టుకున్నాడు. అతని కళ్ళు కోపం మరియు నిరాశతో నిండిపోయాయి. మరుసటి రోజు ఉదయం గ్రామస్తులకి వెంకన్న అసలు విషయం చెప్పాడు. అందరూ ఆశ్చర్యపోయారు మరియు సిగ్గుపడ్డారు. పిల్లల అబద్ధం ఆధారంగా వాళ్ళు ఒక అమాయకుణ్ణి శిక్షించారని గ్రహించారు. వారు నానిని తిరిగి తీసుకురావాలనుకున్నారు. అప్పటికే నాని కుటుంబం అక్కడ నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయారు. గ్రామం ఒక మంచి మనిషిని కోల్పోయింది. రాజు మనశ్శాంతిని కోల్పోయాడు. ఆ రోజు నుండి రాజు మళ్ళీ అబద్ధం చెప్పలేదు. ఒక్క చిన్న అబద్ధం చాలా మంది జీవితాలని నాశనం చేస్తుందని అతను అర్థం చేసుకున్నాడు. ఈ కథ ఒక నీతి ఏంటంటే, ఒక అబద్ధం వంద అబద్ధాలకి దారితీస్తుంది.